మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఎక్కువగా మనం జర్నీ చేస్తుంటాం, ఇప్పుడు ఉంటుంది కూడా సిటీ లైఫ్. సో ఎక్కువ పొల్యూషన్ని మనం తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? సో బైక్ ట్రా బైక్ మీద జర్నీ చేసేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే వాటిపై మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు general physician doctor G Varun Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రజెంట్ ఈ సిటీ లైఫ్లో పొల్యూషన్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో బైక్ మీద జర్నీ చేసే వాళ్ళు బస్ నుండి వచ్చిన పొగని, కార్బన్ డైఆక్సైడ్ని, అలానే ఆ దుమ్ము ధూళి వీటన్నిటిని కలిపి పీల్చేస్తున్నారు. సో దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, హెల్త్ ఇష్యూస్?
యా అమ్మా, తప్పకుండా ఉంటుందమ్మా. ఈ ఎప్పుడైతే బస్సులో నుంచి కానీ, ఈ ట్రాఫిక్లో కానీ, మన నా సిటీలో ఉన్న పొల్యూషన్ వల్ల గాలి లోపట చాలా sulphur dioxide, carbon monoxide, nitrous oxide, రకరకాల విషవాయువులు ఉంటాయి. ఇవి ఎప్పుడైతే ఎక్కువ మోతాదులో ముక్కుల ద్వారా ఊపిరితిత్తులో పీల్చుకోవడం వల్ల రకరకాల ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు తాత్కాలికంగా ఉంటాయి, దీర్ఘకాలికంగా కూడా ఉంటాయి. తాత్కాలికంగా వచ్చేసి ఆస్తమా రావడము, లేదంటే న్యూమోనియా రావడం ఇలా ఉంటుంది. ఎక్కువ కాలం ఈ విషవాయువులకు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్లు కూడా వచ్చే రిస్క్ ఉంటుంది. సో వీటి నుంచి మనం రక్షణ పొందాలి అంటే ఇండివిజువల్గా అలాగే సొసైటీ పరంగా కూడా చాలా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇండివిజువల్గా అంటే ఒకటి వచ్చేసి ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడు, ట్రాఫిక్లో వెళ్ళినప్పుడు మాస్క్ ఒకటి తప్పనిసరిగా ధరిస్తూ ఉండాలి. ఆ మాస్క్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంతవరకు కొంతలో కొంతవరకు మనం ఆ విషవాయువులను ఊపిరితిత్తులోకి పీల్చుకోకుండా మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. అలాగే సొసైటీ చేసుకోవాల్సిన మేజర్ చర్యలు, ప్రభుత్వం కానీ ఎన్జిఓస్ కానీ చాలా చేయవలసిన చర్యలు ఏంటంటే ఎక్కువ చెట్లు పెంచడం, అలాగే ఈ పెట్రోల్ కానీ డీజిల్ వాడకాన్ని తగ్గించి ఎలక్ట్రిక్ వెహికల్ వైపు మా ప్రభుత్వాలు మారే విధంగా చర్యలు తీసుకున్నట్లయితే ఈ పొల్యూషన్ని అంటే సో గాలిలో యొక్క గాలి కాలుష్యాన్ని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
సో అంటే ఈ పొల్యూషన్ ఎక్కువగా పీల్చడం వల్ల మెయిన్ ఎఫెక్ట్ అయ్యే పార్ట్ ఏది మన బాడీలో?
శరీరంలో డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది ఫస్ట్ ముక్కు అండి, తర్వాత ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవుతాయి. వీటి వల్ల ముక్కులో వచ్చేసి రైనైటిస్ రావడము, అలర్జిక్ రైనైటిస్ రావడము, అలాగే ఊపిరితిత్తుల్లో వచ్చేసి ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్స్, న్యూమోనియాలు ఇలా వస్తూ ఉంటాయి. కానీ దీర్ఘకాలికంగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఇది చికాకు రావడము, తలనొప్పి రావడము, అలాగే బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా పెరగడం, ఇలాంటి లక్షణాలు కూడా మనకు శరీరంలో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే, అంటే ఈ పొల్యూషన్ వల్ల వచ్చే ఏవైతే డిజీజెస్ లాంటివి ఉన్నాయో వీటిని ముందుగా మనం ఎలా పసిగట్టాలి?
ఎస్, ఎక్కువ రోజుల పాటు ఇలా పొల్యూషన్లో తిరుగుతున్నట్లయితే మనకు కనపడే సమస్యలు వచ్చేసి ఇనీషియల్గా ముక్కు నుంచి ఎక్కువగా నీరు కారడం, తుమ్ములు రావడం, అలాగే ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది కలగడం, అలాగే ఛాతీ అనేది ఎప్పుడు బిగుతుగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు కనిపించిన వెంటనే డాక్టర్ గారిని సంప్రదిస్తే దానికి సంబంధించిన పరీక్షలు చేసి వాటికి సంబంధించిన జబ్బులను డయాగ్నోస్ చేస్తూ ఉంటారు.
ఓకే, సో నెగ్లెక్ట్ చేయడం వల్ల వీళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి?
ఎక్కువ కాలం దీనికి ఎక్స్పోజ్ అయితే మాత్రం డెఫినెట్గా దీర్ఘకాలిక సమస్యలు వస్తాయండి. మేము ముందుగా చెప్పినట్టుగానే ఆస్తమాతో పాటు C O P D, chronic obstructive pulmonary disease అనే సిఓపిడి జబ్బులు, అలాగే ఎక్కువ కాలం ఎక్స్పోజ్ అయితే లంగ్ క్యాన్సర్ కూడా వచ్చే రిస్క్ ఉంటుందండి.
సో మనకి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది ఈ డిసీజెస్కి?
వీటికి టెంపరీ మెజర్స్ ఉంటాయండి. కొన్ని రకాలమైన మెడిసిన్స్ ఇస్తాము. ఈ కోల్డ్ కానీ తుమ్ములకు కానీ సంబంధించిన మందులు కానీ, అలాగే ఊపిరితిత్తులు శ్వాస ఫ్రీగా తీసుకోవడానికి ఇన్హేలర్స్, రకరకాల మందులు ఇస్తాము. కానీ ఇవన్నీ టెంపరీ మెజర్స్ అండి. దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఒకటి పొల్యూషన్ తప్పి దూరంగా ఉండడము, మాస్క్ పెట్టుకోవడము, చెట్లను ఎక్కువగా పెంచడము, ముందుగా చెప్పినట్టుగానే పెట్రోల్ డీజిల్ వాడకాలు తగ్గించేసి ఎలక్ట్రికల్ వెహికల్ వైపు సమాజం వెళ్తే ఈ పొల్యూషన్ నుంచి తప్పించుకునే అవకాశం ఉందండి.
Okay, right, thank you so much.